ప్రేమతో నేను కాదు, నువ్వంటే చిరాకు వచ్చి మాట్లాడుతున్నా.
ఆ కూర్చోబెట్టి చెయ్యి Naini.
ఉన్నారు అని అంటే జీతం ఎందుకు తీసుకుంటుండు మరి?
అన్ని ఛానల్లో ఎడిటింగ్ చేయాలంటే
చెప్దామంటే మొహాలు చిన్నగా ఉంటాడు, చిన్నగా మాట్లాడతాడు.
ఎందుకో నాకు అసలు నచ్చట్లేదు శ్రీప్రభతో రిషితో మాట్లాడి.
అట్లానే దానికి
వెళ్ళిపోతాను అక్క, పోతాను, నాకు పోవడం ఇష్టం లేదు, కానీ మీరే అంత ఇబ్బంది అంటే చెప్పండి అక్క, వెళ్ళిపోతాను.
బరాబర్ నీ మీద complaint,
Hey guys, welcome back to our channel Gully Poris Reviews.
నీ మీద కంప్లైంట్ ఇస్తాను రిషి మీద, రిషితో శ్రీతో పక్కా కంప్లైంట్ ఇస్తాను.
ఎందుకు స్నానం నా బాడీ నా ఇష్టం శ్రీప్రభ, ఆయన ఇష్టం నేను ఉంటా.
స్నానం చేస్తలేదు రిషి, కెమెరాకి దండం పెడతలేదు. అరే ఎంత పద్ధతిగా ఉండాలి అన్ని.
సరే చేపేయమని చెప్పు.
ఛీ ఛీ.
కంప్లైంట్ కంప్లైంట్
సరేనా, సరే చేస్తా. వంశీ గారికి ఇవ్వాలి చేపించడం కోసం, వేరే వాళ్ళకి ఇస్తే బాగుండదు కదా.
నేను వంశీకే అన్నా కదా,
ఓకే వంశీకేనా, అలా అయితే ఓకేరా.
సో గైస్, ఇవాళ వీడియో ఏంటిది అని అంటే,
ఏ మేము వెళ్ళే చెప్తాలే అని.
సో గైస్ ఇవాళ వీడియో ఏంటిది అంటే, వంశీ ఉన్నాడు కదా, మన పొట్టి వంశీ, చిన్న వంశీ, చిన్న వంశీని ఇవాళ వేసుకుందామని చూస్తున్నాం. ఎందుకంటే చిన్న
నువ్వు ఏం వేసుకుంటావు
వేసుకుంటావా?
అక్కడ తమ్ముడు అవుతావా?
వాడు నా తమ్ముడు.
I mean తిట్టడం, వేసుకోవడం. అబ్బా
అంటే మీరు మీరే డబల్ మీనింగ్ ఆడుకుంటారా?
గాయస్ ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరిది డబుల్ మైండెడో మీరు చెప్పండి, ఓకేనా? వాడు ఎడిటింగ్ విషయంలో వాడు చాలా ఇదవుతాడు, చాలా సీరియస్ గా మేము వాడికి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే కొన్ని కొన్ని అవుతున్నాయి కానీ మేము పట్టించుకోలేదు, మంచోళ్ళం కాబట్టి.
సో ఎడిటింగ్ వాడు the best editor Mysore టీంలో, because వాడి తర్వాత ఎవరైనా ఫ్రెండ్స్.
అవును
బట్ మేము ఏం చేద్దాం అంటున్నామంటే అదే, కానీ వాడైతే బెస్ట్ నాకు, నా వరకు అయితే
రీసెంట్గా తీసి మళ్ళీ యాడ్ చేశారు కూడా.
అవును, చాలా బాగా చేస్తాడు.
అందరి వరకు. బట్ కొన్ని కొన్ని విషయాలల్లో వాని మీద రేస్ అవుతూ ఉంటాను నేనైతే చాలా వరకు. కరెక్ట్ టైం అనలిస్ట్ ఇవ్వకుండా కొన్ని, బట్ ఎంతైనా సరే వాడు ఆడ యాక్సెప్ట్ చేస్తాడు, ఎందుకంటే తప్పు నాదే అని వాడు యాక్సెప్ట్ చేస్తాడు.
కొన్ని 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 టైమ్స్ లా అట్లా అవుతుంటది.
కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది మేము కూడా, మా తమ్ముడు కాబట్టి.
కొన్నిసార్లు వీళ్ళు గలీజోళ్ళు ఇలా అరుస్తారు అని చెప్పి పక్కన వాళ్ళకి కూడా ఇచ్చి ఎడిటింగ్ చేపిస్తాడు, పైసలు ఇచ్చి మరి అది.
భయం భయం భక్తి.
సో అందుకోసం ఆయన మీద
ఏంట్రా మీ ఫ్రెండ్ అంటే మొహం మడ్డలా ఆపేచావు, ఏమైందిరా ఈమెకి ఏమైంది, గీమే అమ్మ ఓవర్ తింగుతుంది.
మా అన్న గురించి కూడా అంటారు మీరు.
అది
ఇప్పుడు మీరు చేయాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే, పోగానే నీ వినండి, మీ నీ ఎడిటింగ్ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, నీ ఎడిటింగ్ సరిగ్గా లేదు, నువ్వు దేని మీద దృష్టి పెట్టి మా మా వీడియోలు చెడగొడుతున్నావు, అసలు ఉంచమంటావా తీపి తీపిమంటావా శ్రీప్రభకి నువ్వు నువ్వు సీరియస్గా లైన్ అన్నా, నేను తీసి నేను తీసేయమని చెప్తా, నువ్వు మాకు చెప్పాలి అక్కడ, అక్క ఇవన్నీ ఎందుకు అక్క ఈయనతోటి అక్క శ్రీ అవును ఇది ఎంటర్టైన్మెంట్, వాడికి కూడా వీడియోస్ అంటే ఇష్టం, వాళ్ళలో కూడా ఒక
కాన్సెప్ట్ పాపమే అన్న.
అమ్మో కాదు, ఒక నిమిషం ఆగు.
టాలెంట్ ఉంది. ఇప్పుడు ఎడిటింగ్ అంటే వాడికి ప్రాణం, దాని మీద చేస్తే వాడు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలని మనకు కూడా ఉంటుంది కదా.
నాకు వంశన్ అంటే
అవునరా, ఇప్పుడు వాడికి వంశ అంటే ఇప్పుడు వంశీ గాడికి ఎడిటింగ్ అంటే ప్రాణం, దాంట్లో నుంచి తీసేస్తా అంటే వాడి రియాక్షన్ ఏంటి?
వంశన్ అంటే నాకు ప్రాణం.
చిన్ని అమ్మ చెప్పేది అవును, నువ్వు చేస్తే
మొన్న నేనంటాను
అన్న వేరు నువ్వు వేరు.
చెప్పండి ఫ్రెండ్స్
చేద్దాం.
చేద్దాం పా.
సీరియస్. కొంత మధ్య మధ్యలో ఫన్ కూడా ఇందు నువ్వు కొన్ని మధ్య మధ్యలో ఫన్
నేను అన్నని అన్నని ఎప్పుడు అట్లా గట్టి గట్టిగా అన్న మీద మా
నేను పని చెయ్యను, పని చేస్తే అర్థమైపోతుంది.
ఇందు నువ్వు ఫన్ చేయిందు. మావాడు ముద్దు పెట్టినప్పుడు ముద్దే పెట్టు ముద్దే పెట్టు సాంగ్ వేయలేడు. మావాడు హగ్ చేసుకున్నప్పుడు చెప్పు అన్నకన్నా సీరియస్ అవ్వబోతున్నావు కదా ఇప్పుడు.
ఇంతసేపు నాకు చెప్పను.
నీకెందుకు
దెంగిందే ఒక బర్ర ఉరికినట్టు ఉరికింది ఏంట్రా?
ఏం చేస్తున్నావు?
ఎందుకు అడుగుతున్నా ఆయన ఏం చేస్తున్నా?
ఒక నిమిషం, నా వీడియో ఇంకా రాలేదు, నీకే ఎందుకంటే అరుస్తున్నావు?
ఆయన ఏం అడిగినా వేస్టే.
వీడియో
ఏమైందిరా వంశీ, కంప్లైంట్స్ వస్తున్నాయి, ఏంది అంతా
ఏమైంది అక్క? చేస్తున్నా కదా,
ఉట్టిగా యూట్యూబ్ బ్రౌజ్ చేస్తుండు, వీడియో అయితే ఎడిటింగ్
ఎడిటింగ్ చేయమంటే ఏమేమో చూస్తుంది.
చేస్తున్నా కదా అక్క.
ఇక్కడ నువ్వు నేను కొన్ని అడగాలి ఈడ కూర్చో.
ఉమ్.
కంప్లైంట్లు వచ్చినాయి వంశీ. కూర్చొని మాట్లాడితే మళ్ళీ వాడు ఏదో ప్రేమతో అది అంటారు.
ప్రేమతో నేను కాదు, నువ్వంటే చిరాకు వచ్చి మాట్లాడుతున్నా.
కూర్చోబెట్టి చెయ్యి నాయని చెయ్యి.
పూజ చేయండి.
అరే ఏంద్రా వీడియో?
ఏంది నీ ప్రాబ్లం? ఉందాం అనుకుంటున్నావు, పోదాం అనుకుంటున్నావు?
అట్లా ఎందుకు అనుకుంటా, ఉంటా మంచిగానే ఉంటున్నా కదా.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు పాపం వాడికి?
ఏంది పాపం ఏంటే నువ్వు ఫుడ్ తినే దేని మీద?
మరి అవును, పాపం ఒక్కరోజు ఒక్కరోజు లేట్ అయితే ఏమైతుంది అక్క?
ఇందు యూట్యూబ్ మీద. వాడికి ఆ ప్యాషన్ ఉంది అన్నప్పుడు ఒక్కరోజు వీడియో లేట్ అయింది, ఇబ్బంది అవుతుంది మాకు ఎడిటింగ్ మీద.
ఏ ఇందు మాది ప్రాబ్లం, నీది కాదు కదా. నీ దగ్గరకు వచ్చినప్పుడు నీకు అర్థమవుతుంది ప్రాబ్లం ఏంటిదో.
సరే అని వాడితో అంత సీరియస్గా మాట్లాడక.
సీరియస్ అన్నా ఎన్నిసార్లు చెప్పినా వంశీ, నువ్వు అసలు కాల్ చేసినావు నిన్నంతా?
అక్కడ ట్రాఫిక్లో ఉండే అక్క, ట్రిప్లో ఉన్నా కదా నేను.
ట్రిప్లో ఉంటే కాల్ చేయడానికి ఏంది?
ట్రిప్ అంటే తిరగడం కాదు, దేవుడి దగ్గరకు పోయిండు కదా పాపం ప్రశాంతంగా దేవుడి దగ్గర కూడా పోనీయరా?
అవును, ఎవరు వెళ్ళమన్నారు కానీ తర్వాత టైం లైన్ చూసుకోవాలి కదా.
నిన్న అదే అట్లా ఉండే
ఈ వీడియో తీసేయండి ఫస్ట్, పోమని చెప్పు. మా ప్రాబ్లం చెప్పుకోవద్దంటారా?
నీ వీడియో లేట్ అయితే చూడు, అప్పుడు నీకు అయినా నువ్వు పట్టించుకోవు కదా. నీకు ఛానల్ ఎటు పోతేంది, వీడియోస్ ఎటు పోతేంది.
నాన్నన్న పట్టించుకుంటాడు కదా.
నాన్నగారు చూసుకుంటాడు కదా.
ఎప్పుడో ఒకసారి పోతా కదా అక్క, రోజు ఏం తిరగను కదా.
అరే కంప్లైంట్ల మీద కంప్లైంట్ వస్తున్నాయి, వీళ్ళిద్దరు నైన్ ఉన్న జయ మస్తు సీరియస్ అవుతున్నారు, నా మీద అరుస్తున్నారు, నువ్వు చక్కగా పట్టించుకుంటలేవు అక్క అది మీద.
ఉమ్.
కాదురా, ఎప్పుడు నువ్వు ట్రిప్కి వెళ్ళినప్పుడు మా వీడియోస్ ఉన్నప్పుడే పోతావేంద్రా? వేరే వాళ్ళ వీడియోస్ అప్పుడు ఏం కాదేంది?
అట్లే అట్లేం లేదు అక్క, నేను వీళ్ళ వీడియోలో అందరి వీడియోలు ఒకేలా చూస్తా, కానీ ఆ టైం అనుకోకుండా పోవాల్సి వచ్చింది.
మీరు నేనే కట్టిన పోగొట్టుకున్నందుకు అంతే. చెల్లెళ్ళ మీద ప్రేమ లేదు, ఎడిటింగ్ మీద ప్రేమ లేదు, దానితో ఎడిటింగ్లో అన్నీ తీసేస్తున్నావు.
మళ్ళీ ప్యాషన్ ఎడిటింగ్ కోసం ప్రాణం ఇస్తా.
క్లిప్పులు పెడితే క్లిప్పులు తీసేస్తున్నారు.
అయ్యో నేను ఇంటర్లో తీసేసిండు.
ఇంట్రో తీస్తే మరి వీడియోలు ఎట్లా చూసుకోవాలిరా వంశీ, నాకు అర్థమవుతలేదు. నువ్వు చిన్నదానికి పెద్దదానికి అరుస్తున్నావు అంటావు.
ఒక లవ్ లవ్ మంచి ఒక వర్డ్ చెప్పినప్పుడేమో లవ్ బీజియం వేయరు. సిస్టర్స్ ఇద్దరు మాట్లాడుకుంటారు ప్రేమ చూపిస్తే ఆడ బీజియం వేయరు. ఫ్రెండ్స్ దాంట్లో బీజియం వేయరు. అన్న దాంట్లో అన్న చెల్లెలు దాంట్లో వేయరు. నువ్వు ఉన్న వీడియోలు అయితే మంచిగా వేసుకుంటావు. మళ్ళీ హైలైట్లో ఖచ్చితంగా రెండు మూడు ఉంటాయి.
అట్లేం లేదు, అందరిని ఒకేలా చూస్తున్నాను.
ఉమ్, ఏం చేద్దామంటావు చెప్పు, చెప్పాలా రిషికి శ్రీకి?
ఏడో చేసినావు చెప్పరా? అందరిని ఒకలా ఎడిటింగ్ చేసినా నాకు చెప్పరు వంశీ నువ్వు.
మరి
అంటే ఒక్కనే ఉన్నా కదా ఇరవై ఛానల్ ఇరవై ఛానళ్ళకి ఒక్కనే
ఆయన అడిగి చెప్తారా డైరెక్ట్ చెప్పుడే?
లేదు మరి ఒక్క
ఉన్నా.
మరి ఒక్కడే ఉన్నాడు కదా అక్క,
ఎవరికైనా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా నైని.
ఒక్కడే ఉన్నారు అని అంటే జీతం ఎందుకు తీసుకుంటుండు మరి?
అన్ని ఛానళ్ళు ఎడిటింగ్ చేయలేదంటే అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు ఆడుతున్నావు ఈరోజు కొత్తగా?
జీతం ఎందుకు తీసుకుంటుండు?
ఒక్కడే ఉన్నాడు, ఒక్కడు గుద్దంతం చేసుకోలేడు కదా.
జీ నేర్పి ఎందుకు నేర్పించి నువ్వు వెళ్ళిపోయి ఆమెను పెట్టు,
ఇందు ఓకేనా మరి నీకు ఎడిటింగ్?
ఆమె వీడియోస్ బంద్ చేస్తుంది.
ఎందుకక్క ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
పెద్ద పెద్ద మాట్లాడింది ఇందు. మేము ఫుడ్ తినేదే యూట్యూబ్ మీద, మేము దాని దగ్గర నెగ్లెక్ట్ చేయొద్దు కదా. ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడుకుంటే నా కమ్యూనిటీ పెట్టుకుంటున్నా నేను.
ఇప్పుడు వంశన్నకి ఏంది ఎడిటింగ్ చేయడం ప్యాషన్, నాకు వంట చేయడం ప్యాషన్, నీకు వేరే వేరే.
ప్యాషన్, అరే నీ ప్యాషన్ కనిపించట్లేదురా నీ వీడియోలలో కానీ ఏదైనా సరే నువ్వు ఇంట్రెస్ట్ చూపించినట్టు మాకు అనిపిస్తలేదు.
నాకు
నా వీళ్ళైతే ఇద్దరు నాకైతే రోజు చూపిస్తాం అంటే ఒక్కడు ఉన్నావని చెప్పేసినావు.
స్టార్టింగ్ ఎంత బాగా చేస్తుండే వంశీ నువ్వు, అసలు నేను అన్లిస్ట్ కూడా చెక్ చేసుకోపోతుండే వంశీ చేసిండంటే, ఇప్పుడు చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
అన్లిస్ట్లో వీడియో పెట్టిన తర్వాతకి నైని వీడియో చెక్ చేసుకొని లింక్ పెట్టేటోడు, అవన్నీ ఎటు పోయినాయి?
ఇప్పుడు ఏమైంది పాప? మొన్న నైని ఎవరికి వంశీ ముద్దు పెట్టేటప్పుడు ముద్ద పెట్టి ముద్ద పెట్టి సాంగ్ పెట్టలేమంటే అది ఎంత ఫీల్ అయింది?
అన్న చెల్లెల సాంగ్ చేసినావు అంటాడా?
ఎందుకు రా అట్లా చేస్తున్నావు వంశీ నువ్వు?
నేను ఎప్పుడో అసలు బయటికి వెళ్తా అక్క, స్ట్రెస్ ఉన్నప్పుడు
అవును
అంటే ఇప్పుడు నన్ను వంశ అన్నజల్లని తిద్దాం అంటే మా లవ్ నీకు ఇష్టం లేదా?
ఎప్పుడైనా బయటకు నేను అట్లా చేయలేను.
నీ బీజియంలోనే వాళ్ళు ఫీల్ అయ్యి ఇంతగానం అవుతుందేమో మాకు కావాల్సి వచ్చి.
నేను
ఛీ అవ్వ, వీడికి చెప్దామంటే మొహాలు వీడు చిన్నగా ఉంటాడు, చిన్నగా మాట్లాడతాడు, డల్ అయిపోతారు.
పాపం అక్క వాడు బాధపడుతుండు.
అరే నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, చెప్తున్నా.
దీన్ని
మాకు లేదా ప్రేమ? నాటకాలు చేస్తున్నావు అప్పటి నుంచి.
మాకు
సరే కన్నులతో మాట్లాడచ్చు.
ఇగో తమ్ముడు తమ్ముడే, ప్రొఫెషన్ ప్రొఫెషనే.
మరి నువ్వు కూడా మొన్న ఫీల్ అయినావు కదా? ఏ ఇది కూడా ఫీల్ అయింది ఎడిటింగ్ కదా.
ఈమె అన్ని అబద్ధాలు.
ఇక మొన్న
మనం వీళ్ళ ఎడిటింగ్ అప్పుడు చక్కగా చేయలే అనిపిస్తుంది.
అరే నిన్ను నేను నేను తిట్టినారా వంశీ?
నువ్వు తిట్టావు నాన్నతో తిట్టిపిస్తావు అన్లిస్ట్ సరిగా రాలేదు అని చెప్పి.
తిట్టలే కానీ నాకు కంప్లైంట్ ఇచ్చావు నువ్వు.
హలో, మేము కూడా తిడతలేము ఇక్కడ, అర్థమవుతుందా? తిడతలేము.
ఏంది ఇదంతా?
నానన్న నీకు నానన్న ఫోన్ చేస్తాడా వీడియో కోసం? ఏమి ఫోన్ చేస్తుందా?
ఒక్కొక్కసారి కాల్ చేస్తాను.
మొన్న నాన్నగారు నువ్వు కూడా చెప్పినావు కదా.
నానన్న సీరియస్ అవ్వాలి ఎప్పుడు అన్లిస్ట్ రాలేదని.
ఆ టైంకి అందరూ అవుతారు, నేనేం తీసుకోను. లైక్ మన వాళ్ళే కదా ఒక మాట అన్నా నేను లైట్ తీసుకుంటాను.
అవును మేము కూడా ఎందుకు
అట్లాంటప్పుడు రెస్పాన్స్ పెడితే అయిపోతుంది కదా, ఒక మాట ఎందుకు అనిపించుకుంటావు నువ్వు?
మాకు కూడా అనాలని ఏమి ఇంటెన్షన్ లేదు వంశీ, కాకపోతే ఇదే ప్రొలాంగ్ అవుతా ఉంటే మాకు వీడియోస్ ఇది
వదిలే అన్న, వచ్చిన two three years four years నుండి నేను ఒక మాట అనలేదు, ఎందుకో నాకు అసలు నచ్చట్లేదు. శ్రీప్రభతో రిషితో మాట్లాడి వాళ్ళతో మాట్లాడుడు కూడా లేదు.
ఏం మాట్లాడతావు అది చెప్పు ఫస్ట్.
ఆ క్లిప్ క్లిప్స్ క్లిప్స్ లేవు, ఏం లేవు, ఎందుకు ఇవన్నీ? వీడియో అసలు వ్యూవర్షిప్ అయినా రావాలి కదా, చూసేటోళ్ళకైనా రావాలి కదా.
లేదు వాడు ఎవరినో లవ్ చేస్తున్నాడు, ఎవరినో పట్టిండే బయట లవర్ని, ఆమె మీద ఇంట్రెస్ట్ తోటి వీడియోలు పోగొడుతుండ, నాకు అర్థమైంది.
బీజిఎం సరిగ్గా ఉండదు. ఆమె ప్రియారిటీ ఇచ్చుకో, కానీ ఇక్కడ కూడా
నీ పర్సనల్ లైఫ్ సిస్టర్ చెల్లి.
పక్కా ఇన్స్టాగ్రామ్ అదైతే ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్ స్నాప్లో ఒక అమ్మాయిని పట్టిండు, అప్పటి నుంచి ఎడిటింగ్.
ఏ పర్సనల్ లైఫ్ ఎందుకే? పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫే. ఆ టైం నువ్వు తీసుకో, కానీ వీడియోస్ ఎడిటింగ్ చేసే తర్వాత నువ్వు ఏమైనా చేసుకో వంశీ, కానీ వీడియోస్ అట్లా నెగ్లెక్ట్ చేసి ఎట్లుంటుంది చెప్పవా?
అరే వంశీకి నాకు లొల్లిలు అవుతున్నా అంటాడు, కరెక్ట్ బీజం ఉండదు.
వాడు నిజంగా ఏడుస్తుండ అక్క అట్లా అనేదానికి.
వెళ్ళిపోతాను అక్క, అందరితో మాట్లాడు.
ఉందిరా.
అన్నా నీ మంచి కోసమే చెప్తున్నాం మేము మంచిగా.
ఏడుస్తుండు వాడు. అంత గట్టిగా అరిస్తే మాది ఏడవాలన్నా?
అరే
ఏ నువ్వే కదా మొన్న, నువ్వు కూడా అన్నావు కదా కంప్లైంట్ ఇయ్యలే మాకు.
ఏ
అవును అక్క, కంప్లీట్ చేస్తే అది ఎన్ని మాటలు మాట్లాడింది
నువ్వేం కంప్లైంట్ ఇచ్చినావు గుర్తుందా? చిన్నదానికి నా నాని నా మీద చెయ్యేస్తే చెయ్యవేరని సాంగ్ వేయలేవని ఫీల్ అయినావు నువ్వు, మర్చిపోయినావా?
పాపం అక్క.
వేరే చెయ్యి వేరే అన్నావు కదలే.
ఆ సాంగ్ పెట్టలేడు ఎంత ఫీల్ అయినావు నువ్వు?
ఫీల్ అయినా నడుము మీద గిల్లింది కూడా పాట పెట్టలేదు.
దెంగుతుంది ఇప్పుడు కథలు. మరి ఇప్పుడు చెప్పు, నాకు కూడా ఇబ్బంది అయిందని చెప్పు. నీ ఫ్రెండ్ అని అంటే ఇంకా నుంచి ఎంకరేజ్ చేస్తావు.
నీ ఫ్రెండా?
పాపం అక్క వాడు
నీ ఫ్రెండ్ నాకు అన్న, నేనే అంటున్నా అంటే నాకు ఒక రీజన్ ఉంటుంది. నువ్వు అంతా అనుకుంటా నీ ఫ్రెండ్ ఆఫ్లైన్లో చూసుకో.
వాడికి ఏంది ఒక అమ్మాయి బాగా రీసెంట్లీ ఒక అమ్మాయిని పటాయించిండు, వాడి బాధ వాడికి.
అరే నీకు ఎందుకే ఊకే అమ్మాయి అమ్మాయి పటాయించిండు అని అంటావు?
అంటే
పర్సనల్ లైఫ్
పర్సనల్ లైఫ్ లోకి ఎందుకు అక్క తీసుకొని వస్తున్నావు?
పర్సనల్ వాడు తమ్ముడు అయితే బరాబర్ ఎవరో ఏంటో తెలుసుకోవద్దా? నాకు కూడా ఉంటుంది కదా. మేము మోసం చేసి తెంగేస్తే ఆ ఇంటిని కూడా ఆపేస్తే
ఇప్పుడు కూడా ఎడిటింగ్ గురించి ఆలోచిస్తున్నా తెలుసా నువ్వు కూడా.
వెళ్ళిపోతాను అక్క.
వెళ్ళిపోతుంటాడేందే.
మోసం గురించి మాట్లాడుతున్నావు ఏంది ఛీ మౌనిక?
అమ్మో ఇప్పుడు ఏంది ఆ పిల్ల కోసం అన్నందుకు వెళ్ళిపోతా అంటున్నావా?
అట్లేం లేదు అక్క, నాకు ఎవరు ఎవరు ఏం లేరు. అంతా నేను మన మన ఫ్యామిలీ అనుకో మన దగ్గర ఉంటాను. నాకు అట్లా బయట ఎవరు
మన ఫ్యామిలీ అనే చెప్తున్నాం కాబట్టి అది అడ్జస్ట్ అయ్యి చేస్తా అని చెప్పాలి, కానీ వెళ్ళిపోతాను రుబాబ్సే చెప్పొద్దన్నా.
నేను చేస్తానే అంటున్నా. మీరే ఎన్నిసార్లు ఎప్పుడూ అనలేదు, ఇట్లా ఫస్ట్ టైం ఇట్లా అంటున్నారు.
చెప్పు నాయన, నువ్వు నైనే అన్నదిరా ఫస్ట్.
ఫస్ట్ టైం అట్లా అంటున్నామంటే
నైని అన్నది అన్ని మాటలు ఫస్ట్.
నైన్ అయితే నాతో ఏమన్నది తెలుసా, అక్క పీక్ పిద్దాం అక్క, అన్న వద్దు అక్క ఉంచాడు ఎడిటింగ్లా అన్నది.
అన్న పీకిపిద్దాం అనే వర్డ్స్ నాకు రావులే కానీ వద్దు తీసేద్దాం అని అన్నాం.
తీసేద్దాం అన్నావు.
సరే పీక్ పిద్దామని నేను యాడ్ చేసిన. ఇప్పుడు పీక్ పిద్దామంటే తీసే
నీకొచ్చే లాంగ్వేజ్ వేరే అక్క.
నీకు పత్తి గింజ పాత వీడియోలు అన్నీ తీయండి ఫ్రెండ్స్.
ఆడ ఆడ వాడు ఏడుస్తున్నాడు అంటే మీరేమో మీరు మీరు మాట్లాడుతున్నారు.
మీ ఇష్టం అక్క, ఏది ఇష్టం అనుకుంటా.
ఏడవాలి, మేము కూడా వీడియో ఎడిటింగ్లో చూసిన తర్వాత ఏడుస్తున్నాం.
నా వెనకాల ఎన్నిసార్లు ఏడ్చింది ఏడం నేను ఎన్నిసార్లు ముద్దు దగ్గర ముద్దు పెట్టు ముద్దు పెట్టు సాంగ్ పెట్టిన ఎంత ఏడ్చిందో.
అసలు వాడు ముద్దే పెట్టాడు నాకు, మీద మీద పడనే పడాడు వాడు.
పెట్టక పెట్టక ఏదో ఇట్లా ఉమ్మా అన్నా కూడా ఫీల్ అవుతుంది.
మరి నాకు వంశీ గుర్తుకొస్తాడు ఆ ఎడిటింగ్లు చూసి, అరే వాడు ముద్దు పెట్టడానికి దగ్గర వస్తే అన్న చెల్లెళ్ళ బీజం వేసిండు అంటే
అయినా రక్షాబంధన్ సాంగ్.
మా ఇంటర్ ఫోన్ చేసి ఆయన పెళ్లి చేసుకుంటావా అన్నని పిలుస్తున్నావు అని అంటుండు.
సరే ఏంద్రా వంశీ నీ మీద కంప్లైంట్ నా?
ఏమో అక్క, నేనైతే ఏది కావాలని చేయనక్క.
వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో ఓకే.
అనుకోకుండా ఒకవేళ అన్ని వీడియోలు చేస్తున్నప్పుడు ఏదో ఒక మిస్టేక్ అయితే అవుతూనే ఉంటుంది.
అరే నువ్వే అంటావు ఎడిటింగ్ కోసం ప్రాణం ఇస్తా, ఎడిటింగ్ వరకే నాకు ఫస్ట్ ఏదన్నా ఒకవేళ నేను యూట్యూబర్నైనా
ఒక్కనే
ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంది అక్క పాపం.
ఒక్కొక్కసారి కాదు, నాకు చాలాసార్లు తమ్ముడు చేసిండు.
ఏ ఈయనతో పాటు ఆమెను కూడా పంపించేసి
అరే దా నీతో పాటు దాన్ని కూడా తీసుకెళ్తా.
శ్రీప్రభ అయితే పర్సనల్గా పెట్టుకుండు, ఎందుకు పెట్టుకుండో అర్థం కాదు నాకు. I mean ఎడిటర్గా.
చెప్పు వంశీ, పోతా అనేది ఆన్సర్ కాదు.
ఏమో అక్క, మీరు ఎందుకు ఇట్లా మాట్లాడాలో అర్థం కాదు. నేను పోతాను, నాకు పోవడం ఇష్టం లేదు, కానీ మీరే అన్ని మాటలు అంటున్నారు కదా.
పని తక్కువ అవుతుంది కదా బయట పోతే,
అన్ని మాటలు ఉత్తగా అంటున్నామా? అన్ని మాటలు
బయటికి వెళ్తే మరదల్ని ఎట్లా చూసుకుంటావురా?
అవునక్క, వీడియో అప్పుడు వీడియో అక్షరం అప్పుడు కోప్పడితే ఏం కాదు,
మీకు ఇన్కమ్ సోర్స్ కూడా తక్కువనే అవుతుంది.
ఆగు ఆగేమో చెప్తుండు
కానీ ఎప్పుడైతే వీడియో అప్పుడు అప్పటికప్పుడు కోప్పడి అప్పటికప్పుడు కాల్ అయిపోతుంది. కానీ మీరు ఎందుకు వచ్చి మరీ మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
అంటే తెలియాలి కదా మళ్ళీ. నువ్వు తర్వాతకి రిషికి శ్రీకి కాల్ చేసి వాళ్ళే ఇట్లా అంటున్నారు అంటావు కదా, అందుకే ప్రూఫ్ పెట్టుకున్నాం.
అంత ఇదేం పెద్ద వీడియో కాదు, మాకేం ఇప్పుడు వీడియోలు కూడా ఇంట్రెస్ట్ లేదు, మేము రేపు షిఫ్ట్ చేసుకున్నాం వీడియోస్. అయినా నువ్వు ఒకళ్ళు బయటికి వెళ్ళినా కూడా కొత్త మనం
మంచి ఎడిటర్ని కావాలని అందరు స్టోరీ పెట్టండి ఎస్ఆర్ టీములు అందరూ.
సరే నీ కాంటాక్ట్స్ లో ఉంటుంది కదా ఎడిటర్ వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళని నువ్వే చూపియు.
మంచిగా నువ్వే పెట్టి పో, అప్పుడైతే మేము మాట్లాడుకోవచ్చు. మళ్ళీ నువ్వు వెళ్తున్నావు మా వాళ్ళు వెళ్తున్నావు అని మాత్రం పేరు రావద్దు వంశీ. ముందే ముందే నువ్వు అంటే రిషికి శ్రీకి తెగ ప్రాణం, నీ వరకు వస్తే మళ్ళీ మమ్మల్ని
చెప్తే వీడియోగ్రఫీనే అట్లేదు చెప్పేసి అక్క, పర్లేదు.
మళ్ళీ టీమ్ లీడర్స్ ఇద్దరు రీల్ మన మంచిగా చేస్తారు, రీల్ కాదు ఎడిటింగ్.
వాళ్ళిద్దరికి మాత్రం మంచిగా చేస్తాడు. అలా అంటే బాగా ప్రేమ కదా అన్నకి.
మాదైతే అడుక్కోవాలి, ఎప్పుడు రా ఎప్పుడు రా ఇంకెప్పుడు ఇస్తారు అన్లిస్ట్ అని చెప్పి అడుక్కోవాలి.
కాదురా వంశీ, ఒకవేళ నువ్వు జాబ్ మానేసి పోతే మరి కొత్త మరదల్ని ఎట్లా చూసుకుంటావురా?
ఇదే పని చేసుకుంటా అక్క ఫ్యామిలీ కోసం.
మన
ముప్పై రూపాయల గీతం వేసిండులే, అదే చేస్తాడు.
ఎందుకే అట్లా మాట్లాడుతున్నావు?
ఇది ఒక ఎడ్డి పువ్వు ఇది ఏడ దొరికిందా?
దానికి అదొక డైలాగే ఇచ్చిరా నేను
ఒకటే డైలాగ్, ఆమె ప్రాక్టీస్ అంతే చేస్తుంది. పడుంటే మస్తు ఉంటుండే. ఇప్పుడు
సరే కన్నలకు ఫోన్ చేసి చెప్పండి, ఏదో ఒకటి డిసిషన్ తీసుకోండి.
ఏం నువ్వే నువ్వేం ఫిక్స్ అయినా చెప్పు, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఇప్పుడు మేము అడిగిన దానికి నువ్వు ఆన్సర్ అయ్యి అంతేగా నువ్వు ఫీల్ అయినట్టు నేను ఏదో నేను బాధ ఏందే అని మనం బాధ పెట్టినట్టు అవుతుంది ఇప్పుడు.
అంటే మిస్టేక్ చేసినా నీకు ఉంది కదా, అందుకే ఏడుస్తున్నావు కదా.
ఆయన మాటలేం పట్టించుకోమని పోమని చెప్పు.
అంతే, అది మీ పర్సనల్ ఏది మీ ఛానలే, మీ ఇద్దరు ఛానల్కి డిస్టర్బెన్స్ వచ్చింది.
నేను పొమ్మ నేను చెప్తలేనే, సార్ట్ అవుట్ చేసుకొని మంచి చేస్తా అంటే ఓకే.
నేను నైన్ ఏమంటే నేను కూడా అదే అంటా ఫ్రెండ్స్, అంతే.
మంచిగానే చేస్తాం అక్క.
అంటే ఇప్పుడు దాన్ని బ్యాడ్ చేయడం నాకు కూడా లేదు కదా.
లేదు
ఇప్పుడు నీ కంఫర్ట్ నన్ను
సరే అన్న సార్ట్ అవుట్ చేసుకో, కూర్చొని మాట్లాడి editing ఎడిట్
సార్ట్ it out చేసుకొని చేస్తాను, ఇంకొకసారి ఇట్లాంటి మళ్ళీ రిపీట్ కాదు అని చెప్పేసి నువ్వు అష్యూరెన్స్ ఇచ్చినావు అనుకో, మాకు కూడా ఓకే. ఎందుకంటే నేను పంపించాలని మాకు కూడా ఉండదు.
ఎడిటింగ్ చేసేటప్పుడు జయక్కని కూర్చోబెట్టుకో రోజు.
ఎడిటింగ్ మీ ఇందుని కూర్చోబెట్టుకో మీ దోస్తుని, ఎడిటింగ్ నేర్చుకో.
Gully Poris రివ్యూస్ అంటున్నా,
అంత ఇబ్బంది అంటే చెప్పండి అక్క, వెళ్ళిపోతారు.
ఇబ్బంది నాయన అయినా కా ఉంది ఇప్పుడు నిజంగా.
నీకు వెళ్ళిపోవాలని చాలా కాయసం ఉంది కానీ
ఇట్లా అనగానే పోతా అంటుండేంది.
నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ పోయింది.
అదే మా ఎడిటింగ్ మీద పోయింది, కొత్త బయటల మీద పెరిగింది ఇంట్రెస్ట్, ఇంకేడొస్తుంది ఇంట్రెస్ట్. నయనతార ముద్ద పెట్టి ముద్ద పెట్టి సాంగ్ అన్నప్పుడప్పుడే నయనతార మస్తు
ఏం లేదు అక్క.
అరే చెప్పేసారా మళ్ళీ రిపీట్ కాదనుకుని చెప్పు.
బాధపడ్డది. చెప్పు
ఇంకా ఖాళీ
సైలెంట్గా ఉంటావు.
చెప్పు, అక్క చెప్తుంది కదా పెద్ద అక్క, చెప్పు.
నువ్వు థమ్స్అప్ ఏం కలుపుకొస్తున్నావు అప్పటి నుంచి మెల్ల తాగుంటే తాగినట్టు మాట్లాడుతున్నావు, అంటే ఏమన్నా ఉందా?
ఛీ, మీరేం కదిలిపోతున్నా?
మా యాక్షన్స్ కలుపుకుందాం.
అవునమ్మా, నువ్వే ఇప్పించినావు కదా నైట్.
మిగిలింది పోసినా మేము ఎవడికి తెలుసు.
ఇంత అంటున్నా కూడా మొహంలో కండ్ల నుండి ఒక వాటర్ డ్రాప్ వస్తలేదు చూడు.
ఏడ్చిండు వాడు, అర్థమవుతుందా?
ఏడుస్తుండ్రు వదిలేవే మళ్ళా.
డ్రాప్ అనేది
మొగోళ్ళు ఎప్పుడు బయటికి ఏడవరు, లోపల ఏడుస్తారు, అర్థం చేసుకో.
వస్తే రిషి ఇప్పుడు మొన్న
నువ్వు బాగా మొగల గురించి బాగానే అర్థం చేసుకుంటావు అని
మరి అవును, మరి మా నాన్న అట్లా ఏడుస్తాడు కాబట్టి నేను చెప్తున్నా, మొగోళ్ళ గురించి నాకు తెలుసు.
నాన్న బయట చెప్పుకొని ఏడుస్తాడు.
నేను నీకు చెప్పకుండా తెంగేసిండు, అది గుర్తుపెట్టుకో. గోవాకి
ఏమి పిచ్చి పంచ తాపండి నేను చూ చూడండి.
చెప్పండి అక్క.
ఏడుస్తే లెఫ్ట్ I నుండి రెండు కళ్ళ డ్రాప్లు బయట పడాలి మహానటి సీన్ లెక్క.
అప్పుడే ఎడిటర్ అంటారు, బెస్ట్ ఎడిటర్ అంటారు. ఎందుకంటే ఆ ఫీల్ రావాలి మాకు. లెఫ్ట్ హ్యాండ్ ఉండో రెండు, లేకపోతే రైట్ హ్యాండ్ ఉండో రెండు అన్న రావాలి కదా. వస్తలేమంటే లైట్ ఎడిటింగ్ మీద ప్యాషన్ పోయింది, బయట అమ్మాయి మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
అంటే ఇప్పుడు ఏడవాలా వాడు? ఏడురా, కన్నీరు వాటర్ తెస్తా, లేకపోతే థమ్స్అప్ పోసుకో కంట్లో.
అట్లేం లేదు, మనోళ్ళు అనుకున్నా కానీ ఏడిపిస్తుంది బాగా.
పగోళ్ళమైనాం కదా ఇప్పుడు, మా పగోళ్ళమైనాం కదా
ఏడిపి ఒక నిమిషం, నువ్వు చేసిన దానికే రియలైజ్ అయ్యి ఏడిసినావు కదా నువ్వు.
సరే తప్పు చేసిన కొన్ని వీడియోస్లో, కానీ ఆ క్షణం అప్పటికప్పుడు అప్పటికప్పుడు కోప్పడితే అయిపోతుంది, అంతేగాని ఇట్లా తీసుకొచ్చి వీడియోలు పెడితే
కదా. పగోళ్ళు అన్నాక ఏం మాట్లాడతారు ఇక, అయిపోయింది. మనోళ్ళు అనుకున్నా
ఏంది మరి వెళ్తుండా?
అది వాడిష్టం. మళ్ళీ ఇప్పుడు
ఇష్టం అక్క, అట్లా ఏం లేదు. నీకు అంత అంత డబ్బులు
అమ్మో వాడిని పంపిస్తే శ్రీప్రభ రిషి ఊరుకుంటారా?
మరి నువ్వు నాకు డబ్బులు ఇచ్చేది ఉంది కదా అవ్వే.
కాలు కింద పెట్టు, మా ముందర అట్లా కూర్చోకు.
నాకు చిరాకు వస్తుంది.
చెప్పురా, నువ్వు నాకు డబ్బులు ఇచ్చేది ఉంది కదా అవ్వే.
ఇస్తాక్క
మరి నా చాక్లెట్ల బాకీలు కూడా.
అది చెప్పు.
మరి నువ్వు పోతే మాకు వీడియోస్ ఎవరు చేస్తారు? షార్ట్స్?
ఇప్పుడు చెప్పినా తప్పు
వాడు ఎప్పుడు ఎడిటింగ్ చేసిండే మన మీద ఇంట్రెస్ట్ చూపిస్తలేడు ఈ మధ్య. వాడికి బయట ఒకప్పుడు వంశీ వేరు ఫ్రెండ్స్, కొత్త బయట ఫ్రెండ్షిప్ పెరిగింది ఒక అమ్మాయితో, అప్పటి నుంచి అంతే బయట ఎస్ఆర్ టీం బయట.
ఇప్పుడు ఎవరు లేరు అక్క, అమ్మాయిలు ఎవరు ఏం లేరు.
నాకు తెలుసురా, నువ్వు చెప్పొద్దు పంపై.
అబ్బాయిలు ఉన్నారా?
నేను టీం వాళ్ళతో తప్ప ఎవరితో మాట్లాడనక్క.
సర్లేరా, కొత్త మరదల్ని ఇప్పుడు ఎట్లాగో పరిచయం చేయవు, తర్వాతనే చేస్తావు కదా, అప్పుడైనా బయటకు వస్తాయి కదా నిజాలు, నిప్పు లాంటి నిజాలు.
సరేలే కానీ
వచ్చిందమ్మా.
తిన్నావారా అన్నం?
ఇది పోయిన రోజు నీకు నాకున్న బాండింగ్ పోతుంది అని అర్థం చేసుకో.
ఇప్పుడు అర్జెంట్గా ఇప్పుడు తెంపేస్తాను,
మంచిగా పెట్టుకో.
తాగు తెంపితే ఇంక తాగు అవుతుంది,
అది పోతుందంటే చెప్పు, తెంపుతావా?
నేను తెంపేస్తాను.
ఎట్లా బయటికి పోతుండే కదా, ఇక తెంపేమన్నా బాగుంది.
కొత్తది కొడ కొత్తది కడతా ఈరోజు తీసుకొచ్చి.
సర్లే అక్క చెప్పండి నాకు ఏదో ఒకటి చెప్పేసి.
బంగారం, ఇదంతా ప్రాంక్ బంగారం.
అన్నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను.
నా అన్నవి నువ్వు.
ఇప్పుడే వీడియోలు ఏం లేవు.
ఇప్పుడే బెస్ట్ ఎడిటర్ అని చెప్పి ఇంటర్ కొట్టొచ్చినాం రా బోగ్.
నవ్వే సైకిల్
ఇప్పుడే బెస్ట్ మా టీంలో, ఎస్ఆర్ టీంలో the best. అంద పాత వాళ్ళ నుంచి కొత్త ఇప్పుడు ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చిరో వాళ్ళందరిలో కంపేర్ చేస్తే Vamshi is the best అన్నమాట.
smile.
వాడు ముందే మాటిచ్చిండు.
పాపం రెండు కళ్ళ నుంచి నీళ్ళు తెచ్చుకుంటూ వంశీగాడు.
కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. అమ్మో
మరి వాడే చెప్తాడు ఎడిటింగ్ అంటే నాకు ప్రాణం. ఎడిటింగ్ విషయంలో ఏదన్నా లూప్ దొరకాలి కదా మాకు కూడా, అంటే వాడిని నేర్పించడానికి అది ఒక్కటే దొరికింది. నిజంగానే బయట ఒక అమ్మాయిని పట్టింది ఫ్రెండ్స్.
అక్క అమ్మాయిలు
అరే నువ్వు ఓవర్ దెంగ అరే స్నాప్ చేస్తే చాలు.
స్నాప్చాట్ ఓపెన్ చేస్తే వామ్మో వామ్మో.
మొన్న కూడా కాఫీకి వెళ్ళి ఎవరితో వెళ్ళినావు చెప్పు.
రెండు వేల మంది ఉన్నారు స్నాప్ లో కలిసి బాయ్స్ ఒక్కరు లేరు.
నాకు నా స్నాప్లో ఎంతమంది అంటే మా టీం వాళ్ళు, తర్వాత నా ఇంట్లో ముగ్గురు వాళ్ళు అంతే.
ఎవరు అడిగిర్రా నిన్ను?
నీకు ఎందుకు అంతమంది?
స్నాప్ రెండు వేల మంది అమ్మాయిలు ఉన్నారంటే ఎవరైనా షాక్ అవుతారు, అంత మంది ఉన్నారు.
మీరు సబ్స్క్రైబర్
ఎడిటింగ్ చేస్తుండేమో వాళ్ళవి.
ఏంటే ఆవిడ చేస్తుండు వాళ్ళ ఇన్స్టా రీల్స్, వాళ్ళ స్నాప్ వీడియోస్ ఎడిటింగ్ చేస్తుండు.
అరే అట్లా ఏం లేదు, సబ్స్క్రైబర్లతో కాంటాక్ట్లో ఉంటున్నాను.
అరే
ఏ కాంటాక్ట్
కాంటాక్ట్ కాదు, మొన్న నా ఇన్స్టా ఓపెన్ చేసి ఒక అమ్మాయికి మెసేజ్, అమ్మాయిలకి మెసేజ్ వస్తాయి కదా, ఆ ఈమె బాగుంది అక్క, ఈమె బాగుందని మెసేజ్ చేసి ఆమె నాకు
ఒరే
ఎందుకు?
చాలా కొడుతుంది.
మా అన్నకి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి, సో అమ్మాయి కోసం.
అది కూడా కాదు, ఇంకోటి ఏం జరిగింది తెలుసా, రిషి వీడు పక్క పక్కన కూర్చున్నారు ఆ రోజు. జస్ట్ రిషి అన్న మా అన్నని స్నాప్ పెట్టిండు, స్నాప్లో రిషిని మెన్షన్ చేసిండు. ఒక్క అబ్బాయి కూడా మెసేజ్ చేయలేదు, మొత్తం అమ్మాయిలేనే.
అవును మరి అది రిషికున్న ఫాలోయింగ్ కదా మా అన్నకున్న.
వాడు రిషిని కాదే ఒసేయ్, వీడు మెన్షన్ చేసిండు.
ఈయనకంటే మళ్ళా నువ్వు
ఇంత తెలివి తక్కువ దీని స్నాప్.
నేను ఏమంటున్నా ఏమంటుంది, రిషిది పెట్టినావు కాబట్టి రిషికున్న ఫాలోయింగ్ మొత్తం ఇక్కడికి వచ్చింది.
అంతేగాని వంశ వంశగాడికి అమ్మాయిలు
వస్తే వాడి దాంట్లోనే రెండు వేల మంది ఉన్నారు. ఓపెన్ చేయమను ఇప్పుడు.
ఆయన దాంట్లో ఉన్నారు
ఉన్నారు.
అప్పుడు రిషి రియాక్షన్ ఏంటంటే, రిషి ఎట్లా రియాక్ట్ అంటే, ఒరే స్నాప్ వాడుతున్నావు ఇంకేం వాడుతున్నారు, సగం మంది అమ్మాయిలు నీ దాంట్లో ఉన్నారు కదా, ఇంతమంది
లేదని చెప్పట్లే.
వీడియో లింకులు పెడతాం మన రిలీజ్ అయినా ఏమంటే
అమ్మాయిలను.
మరి సబ్స్క్రైబర్స్ ఉట్టిగానే పెరుగుతారు.
కాదు, గర్ల్స్ హాస్టలా? గర్ల్స్ హాస్టల్ పెట్టినావా స్నాప్ లా?
మన వీడియో మన వీడియోలు రిలీజ్ అవుతాయి కదా, కొంచెం బూస్టింగ్ కోసం అందరి లింకులు.
అట్లా బ్రాడ్ బ్రాడ్కాస్ట్ ఛానల్లో పంపించింది
నా మా వీడియో ఎప్పుడైనా పంపినావా? ఎప్పుడు పంపినావు ఎక్కువ?
సో గాయస్ వాళ్ళ లైఫ్లో కూడా ఒక అమ్మాయి ఉంది, బయట పడతలేదు.
రీసెంట్గానే.
అరే అమ్మాయి లేదక్క నిజంగా
ఉందిరా నాకు తెలుసు ఉంది.
లేదు అన్నట్లేదు, లేదు
కాదు, ఈ వీడియోకి నాకు
వాడంటూ ఒక ఛానల్ క్రియేట్ చేస్తాడు కదా, అప్పుడు అమ్మాయిని తీసుకొస్తాడు కదా, అప్పుడు కొంచెం చంప చల్ల చల్ల నాతోనే జరుగుతుంది గాయస్.
అమ్మాయి కాదు, అమ్మాయిలు వస్తారు రోజు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క అమ్మాయి. రెండు వేల మంది, రెండు వేల వీడియో
అమ్మా అవునా రెండు వేల అరే
అరే దమ్ముంటే నీ స్నాప్ ఓపెన్ చేసి చూపిరా, చూపి.
చూపిస్తాను.
కాదు. ఇప్పుడు మేమందరం అరిచినందుకు నీ ఫీలింగ్ ఏంది?
వాడేం మాట్లాడలేక తలకే పైకి కూడా ఎత్తలేడు.
వీళ్ళందరూ లే కానీ నేను అరిచినందుకు ఏమనుకున్నా?
ఏమయ్యా అన్నం అడిగినా అనుకున్నా
లైట్ పిచ్చ లైట్ లైట్ సిగరెట్ అంత లైట్.
ఏమిటిది?
అన్నమేడ తినాలనుకుంటట.
అంటే మీ ఫుడ్ ఎక్కువ పెడుతుంది కదా,
అందరు పాపం ఇంకా అన్న అన్నం పెట్టేటోళ్ళు అందరూ ఉన్నారు కదా, తర్వాత అన్నం అడిగినారు.
సో
సరే కానీ కొన్ని నిజాలు మాట్లాడినాం కదా, నీ ఫీలింగ్?
నేనైతే నేను ఒక నిజం ఫస్ట్
నేను ఏ నిజాలు మాట్లాడలే.
ఏ నిన్న అయితే నిజం జరిగింది, నిన్న మన వీడియో అప్లోడ్ కాలే వీడి వల్లే.
నేనైతే అమ్మాయి
బయటకు వెళ్ళిండు కదా పాపం, అందుకో
నేను
దేవుడి దగ్గరికి వెళ్ళిండు
శ్రీప్రభ.
ఏమన్నా అన్నానా అసలు?
కదా
లేదు
వాడు చేపించినా కూడా అప్లోడ్ చేయలేకపోయినాం గైస్.
కాదు నువ్వు ఒక మాట నువ్వు గుర్తుందా?
మొన్న
వీడియోలో ఒక మాట నాకు గుర్తుకులే, వీడియో బ్యాక్ చేసి మళ్ళీ చూడండి.
ఇప్పుడు నా.
సో గైస్ జస్ట్ ప్రాంక్ మాత్రమే.
పిచ్చి పీక్స్ లో ఉంది ఫ్రెండ్స్.
మళ్ళీ మీరు ఏడ్చిందని చెప్పి మా నలుగురిని ఆడవాళ్ళని దయ్యాల మెసేజ్ పెట్టకండి.
నయనతారని ఒక్కదాన్నే వేసుకో, నయనతారని ఒక్కదాన్నే వేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
నువ్వు ఎప్పుడు నన్ను వేసుకోవడానికి వీడియోలు
అరే.
ఈ మధ్య నేను కూడా నీ దాంట్లో జాయిన్ అయ్యాను, అసలు కంగారు పడకు.
తెలుసు.
నువ్వు అలా సరే మన ఇద్దరిని కలిపి వేసుకుంటారు అక్క చెల్లెలు లైట్. సో గాయ్స్
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris Films. చెప్పు, ఆనందంగానే ఉన్న వీళ్ళు నన్ను ఏమనరని చెప్పు.
సబ్స్క్రైబ్ గల్లీపాలి సర్వీస్.
సరే సరే అంట, చెప్పంటే సరే అంట.
ఆనందంగానే ఉన్న వీళ్ళు నన్ను ఏమనరని చెప్పు.
నేను ఆనందంగా ఏమి నన్ను ఏమనలేదు, మంచి అక్కల చెల్లెలు.
సో గాయ్స్ ఎవరికైనా వంశీగాడు అంటే వంశీగాడు అంటే ఇష్టం ఉన్నా, వాడు నచ్చినా బాగున్నా, హ్యాండ్సమ్ కూడా ఈ మధ్య మంచిగా తయారైండు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్నాప్లో మెసేజ్ చేయండి, ఐడి కూడా మెన్షన్ చేసుకుంటాడు.
ఇందాక తిడుతుంటేనేమో ఇట్లా పిల్లలక కూర్చుండు, ఇట్లా అమ్మాయిలు అనము ఛాతి ఇట్లా లేపుతుండు.
సో
అంటే కడుపు కనిపించొద్దానక్క.
ఇప్పుడు స్నాప్ ఎవరైనా మంచి అమ్మాయిలు ఉంటే వీడికి స్నాప్లో మెసేజ్ చేయండి. అట్లా అనగానే వాడు స్నాప్ ఐడి పెడతాడు గాయ్స్. నువ్వు చూడు, ప్రీ ప్రమోషన్ అవుతుంది
అరే దీనికి మంచి ఎడిటింగ్ చేసుకుంటావు కదా నువ్వు, కన్నీటి బొట్లు కాల్చి
అక్కడ. రైట్ కాదా? నిజంగా చెప్పా, ముద్దే పెట్టి ముద్దే పెట్టి సాంగ్ ఎందుకు పెట్టలేవురా?
అరే పెట్టినాక అన్న చెల్లెలు ఎప్పుడు వేసింది? నేను అసలు నాకే డౌట్ వస్తుంది, నేను ఎప్పుడు వేసిన?
కాదు మరి ఇందాక చెప్పొచ్చు కదా, ఇప్పుడు అరుస్తున్నావు.
ముద్దే పెట్టలేడు.
వాడు అసలు ఆ టెన్షన్ ఏ తాగొద్దు ఏందే
వీళ్ళు మమ్మల్ని వేసుకుందాం ఫిక్స్ అయ్యారని ఇట్లా గమ్మున కూర్చుండు.
తాగబోతే ఏందక్క, థమ్స్ అప్ ని తాగబోతే అంటున్నావు.
ఆ థమ్స్ అప్ కాదు తెలుసు వంశీగాడికి. తాగి మాట్లాడుదాం అనుకుంటాడు పాపం, అప్పటి నుంచి సపోర్ట్ చేస్తే కదరా.
ఇది అట్లేం లేదు,
సో గైస్
అంటున్నావు చిల్లిగా.
మంచిదానే మంచిదానే, ఏ మంచిదానే.
వీడియోలో గలీజ్ మాటలు మాట్లాడు అనుకో.
ఎలా ఊతపోదాం అది.
ఏంది ఉత్తపదం? నీ వీడియోస్ లో తీసుకో, అర్థమవుతుందా? చెప్పురా నువ్వు కూడా. ఎడిటింగ్ చేసేస్తాను, కట్ చేస్తాను
కట్ చేస్తావు,
ఏం రా ఇప్పుడు నేను అంటున్నా, ఏ ఇందు నిన్న ఎవడన్నా అంటే నేను ఊరుకుంటానా?
డైలాగ్ కట్ చేస్తాను,
ఏం రా కథలు తెంగుతున్నా ఇప్పుడు నేను తిడుతున్నా? ఏం ఏం మొద్ద మీద కట్ అవ్వదు, ఏది కట్ అవ్వదు.
కట్ చేస్తాను కట్ చేస్తాను కట్ చేస్తా
వాళ్ళిద్దరు
ట్రిమ్ చేస్తావు.
కట్ చేస్తాను మౌనికని కట్ చేస్తాను రా.
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ గైస్, వాళ్ళిద్దరు చనువు ఉంది. Light light pitch light take light.
అంటే నీకు నీ Boy friend ఉన్న చనువా?
యా మేము కూడా వాడిని అట్లనే అంటా. దెంగే సులియా
నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
చేస్తున్నాను, ఎప్పుడు వస్తున్నా?
మా బావని పరిచయం పరిచయం చేయొచ్చు కదా.
రియల్ కాదు.
మా బావని మా బావని పరిచయం
ఏంద్రా
యుఐ యుఎస్జిలో ఉన్నాడు ఇప్పుడు.
చేయొచ్చు.
యుఎస్డి
నాకేమవుతాడు?
నీకా ఫ్రెండ్ ఫ్రెండ్ అవుతుంది
నీకు ఫ్రెండ్ కానీ ఫ్రెండ్ అవుతాడు.
నాకు బావ అవుతాడు.
నీకు బాగుందా?
నాకు అన్నయ్య అవుతాడు.
Okay okay
Okay guys, bye bye bye.
especially ప్రియాకి కూడా అన్నయ్య అవుతాడు.
Bye bye.
ఇంకా కోమ కోమలికి కూడా అన్నయ్య అవుతాడు.
ఇప్పుడు లేని క్యారెక్టర్
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్నయ్య అవుతాడు. దీనికి ఒక్కదానికి బాగా అవుతాడంట పాపం. ఇది ఒక నాకు నాకు మా ఆయన.
నీకు కూడా అన్నానా? అమ్మ సిగ్గుపడుతుంది.